Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మాకు 10 డేస్ అయితే సుట్టు వచ్చి ఈరోజు అయితే సుట్టు వెళ్తుంది అన్నమాట. అందుకని చెప్పి పొద్దున్న నుంచి గింత కూడా పని తీరతలేదు ఫ్రెండ్స్, అస్సలు పని తీరతలేదు అన్నమాట. అందుకని ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇంకా పిట్టకాడికి అయితే వెళ్ళలేదు, ఇవాళ లాస్ట్. అందుకని చెప్పి సాపలు గీపలు మంచాలు, మెత్తలు గిత్తలు అన్నీ ఉన్నాయి లేని మసంత పేగు కాంచి పిండాలంట. సో అన్నీ విండినాం, మసంత పేగు కాంచి మ్యాట్ల కాంచి అన్నీ విండినాం అన్నమాట. అందుకని చెప్పి పని తీరలేదు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు షేర్ చేస్తా ఏమేం చేసినామని చెప్పి. ఇవాళ అయితే పిట్టకి వెళ్తున్నాం. అంటే పాలోళ్ళకు మళ్ళీ స్నానం చేయాలన్నమాట వాగులో. అందుకని చెప్పి లేట్ అవుతుందని వాళ్ళ టిఫిన్ చేసినా, ఏం టిఫిన్ చేసినా ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నిన్ననే నైట్ దోశలకు నానబెట్టి పెట్టినా అన్నమాట మిక్సీ పట్టి. ఇవాళ పొద్దున మార్నింగ్ ఎప్పుడంటే 4:30కి లేచినాం ఫ్రెండ్స్. 4కే లేచింది. ఇంకా మా అత్తమ్మనైతే మంచాలు, చెద్దర్లు, ఇంకా సాపలు, మళ్ళీ హౌజ్లో కూడా ఒక్క డ్రాప్ నీళ్ళు లేకుండా మొత్తం హౌజ్ మొత్తం కడిగినాం అన్నమాట. ఎందుకంటే నల్ల 7 గంటలకు వస్తుందని చెప్పి. చూడండి, నిన్న సల్లన్నం ఉండే, నిన్న ఆలుగడ్డ కూర కొంచెం ఉన్నది. ఒకవేళ లేట్ అయినా మా మామయ్య తింటాడని చెప్పి అవి ఊడ్చిపెట్టినా అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే దోశలు అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. దోశలు పోసినాక ఒకళ్ళెనకొకరు తిన్నాక ఫస్ట్ వేసిన దోశలు అయితే రెండు తీస్తున్నాం పక్కకి మొక్కడానికి అని చెప్పి. ఇక్కడ రెండు దోశలు పోసుడుతోటే చూడండి ఇంకా నల్ల కూడా రాలేదు. ఇవి నిన్నటి నీళ్ళే, ఒక బిందెలు ఉంటే ఇవే వాడుకుంటున్నాం. నల్ల ఎందుకో లేట్గా ఇస్తాడు అన్నమాట. చూడండి, ఈ క్యాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటర్ మేము నల్ల వాటర్ తాగుతాం కాబట్టి బాటిల్స్ అన్నీ ఇక్కడ పెట్టిన నల్లత్త పట్టడానికి. చూడండి, మెత్తలు విండేసిన గేటుకు తలిగించిన అన్నమాట. మెత్తలు మంచాలు కడిగినాం, మొన్న వినాయక పండుగ ముందే కడిగినాం, మళ్ళీ కడిగినాం అన్నమాట. చూసారు కదా, బాటిల్స్ బిందెలు అన్నీ ఖాళీగానే ఉన్నాయి. నేను పొద్దున్నే బట్టలు అయితే పిండి పెట్టిన, నీళ్లు లేవని ఇంకా జాడేయలేదు, నల్లత్తే జాడిస్తానని చెప్పి ఈ బకెట్లోనే పెట్టిన. చూడండి, ఈ డ్రమ్ అయితే కడిగినాం. ఇవి వాష్రూమ్స్ పోవడానికి యూజ్ చేస్తాం ఈ డ్రమ్ములో నీళ్ళు, మాకు నల్లలు లేవు కదా అందుకని చెప్పి. ఇక మా అత్తమ్మ ఇంకా కొన్ని బట్టలు పిండుతూ ఉన్నది ఆమె. చూడండి, హౌస్ కడిగింది ఆల్రెడీ, ఒక్క డ్రాప్ కూడా లేదు. హౌస్ కూడా కడిగినాం నల్లత్త పడదామని. కాకపోతే నల్ల వచ్చింది కానీ హౌస్లో ఒక్క సుక్క పట్టలే, బయట బయట పట్టుకున్న వరకు నల్ల బంద్ అయింది. ఇంకా బోర్ ఉన్నది కాబట్టి మేము వాష్రూమ్స్కి చూడండి చేపలు అయితే ఎండేసినాం. చూడండి, వీటిలలో కూడా వాటర్ లేవు. ఇవి మొహాలకు స్నానాలకు పట్టుకుంటాం అన్నమాట రోజు. ఇవి ఇప్పుడు ముఖాలకే అయిపోతాయి ఇక, ఇంకా ఎవరి మొహం కూడా కడుక్కోలేదు ఇంకా అప్పటికి పిల్లలు అయినా. చూడండి, మా ఆయననైతే ఏం పని చేస్తలేడని చూడండి, బెడ్ కవర్స్, బెడ్లో కొన్ని బట్టలు ఉండే కదా, అవన్నీ జాడిచ్చేసినాం అన్నమాట. బెడ్షీట్స్, మెత్త గోషన్స్ అన్నీ మా అత్తమ్మనైతే పిండుతుంది. బయట ఒక మంచం పెట్టి కడిగినాం అన్నమాట. ఇది బాగా బరువు ఉంటుంది, అందుకని చెప్పి ఇక్కడనైతే ఈ రెండు దోశలు పోసిన అని చెప్పిన కదా, ఇవి మా ఆయననైతే ప్యాకింగ్ చేయమంటుండా, నీట్గా చేస్తాడని చెప్పి మళ్ళా గుర్తుకు వచ్చేటట్టు టక్టక వాళ్ళు పోతుంటే ఎంబడి ఉరుక్కుంటే ఇవి గుర్తుకు వచ్చేటట్టు ఒక ఆడబెట్టు కనిపించేటట్టు అని చెప్పి చెప్పిన అన్నమాట. అందుకని చెప్పి మరీ మరీ చెప్పిన, మర్చిపోకుండా పట్టుకపోలే, ఎందుకంటే మళ్ళీ నన్నే తిడతారు మర్చిపోతే, అందుకని చెప్పి ఇవైతే పట్టుకపోయినాం ఫ్రెండ్స్. చూసారు కదా లాస్ట్గా, అంటే ఫస్ట్ సారి ఒకరోజు కార, ఒకరోజు బోండాలు, ఇవి ఇప్పుడు ఇవి పట్టుకుపోయినాం అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా అన్నమాట ముచ్చట. దోశలు అయితే చేసినాం, తినడానికి కూడా టైం లేదు, ఆగం ఆగం తిని నల్ల అన్ని వాటర్ డ్రమ్ములు అన్నీ కడిగినాం, చూపెట్టినా కదా. అలా ఒక్క సుక్క కూడా వాళ్ళ హౌస్లో నల్లనైతే బంద్ అయింది. మేము ఓన్లీ బట్టలు జాడించి కొన్ని తాళాలకు పట్టుకొని బోళ్ళు తోమే వరకు నల్లనైతే బంద్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు హౌజులో ఒక్క సుక్క లేవు, ఓన్లీ స్నానాల వరకే ఉన్నాయి అన్నమాట వాటర్. ఇప్పుడే కొంచెం పని తీరింది, ఇట్లా కూర్చున్నా. ఇక జడ ఇట్లా వేసుకొని రెడీగా ఉండాలి, మళ్ళీ వాళ్ళు పోతే వాళ్ళతో పోవాలన్నమాట పిట్టకాడికి. అందుకని చెప్పి ఈరోజు వాగులో స్నానం చేస్తారు, అక్కడ పిండాలు పెడతారు, మళ్ళీ ఇంటికి అయ్యగారు వస్తాడు, అయ్యగారి దగ్గర బొట్టు పెట్టుకున్న తర్వాత ఇంటికి వచ్చి పసుపు నీళ్ళు చల్లుకొని ఇదంతా మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే నేను జడేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫైనల్గానైతే వెళ్తున్నాం అన్నమాట. వాళ్ళు వెళ్ళిళ్ళు ఆల్రెడీ, అంటే వాళ్ళు వెళ్ళి అన్నం కూర గిన్నె వండాలి కదా, అందుకని చెప్పి నేనైతే రెండు దోశలు పట్టుకొని పోతున్నా ఫ్రెండ్స్. ఇవి మర్చిపోతే మళ్ళీ నన్ను తిడతారని మరీ మరీ గుర్తుపట్టుకొని అయితే పోతున్నాం. చూడండి నడుచుకుంటూ పోతున్నాం అన్నమాట. వీళ్ళ కోసం ఆగే వరకు లేట్ అయింది, మా అత్తమ్మ వాళ్ళు ముందే వెళ్ళిపోయిళ్ళు. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళా పాలోళ్ళందరం స్నానాలు చేస్తున్నాం అన్నమాట, ఒక మోటార్ పెట్టుకొని. వాగులో నీళ్ళు అస్సలు బాగలేదు ఫ్రెండ్స్. మొన్న చనిపోయిన రోజు చేసినాం కానీ ఆ రోజు నీళ్ళు వాగులో నిండిపోతుంది, ఇప్పుడు అంత మంచి లేవని చెప్పి బోర్ కిందనైతే చేసినాం. అయ్యగారు ఇక్కడ పిండాలు పెట్టినాక బొట్టు పెట్టిండు. చూడండి బొట్టు అయితే పొడుగులో పెట్టిండు, అసలు వీడియో క్లారిటీగా రాలే అన్నమాట. ఇక అందరం అయితే వెళ్తున్నాం స్నానాలు చేసి తడిపట్టల మీద ఇంటికి వచ్చిన వెంబడే మళ్ళీ ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి పసుపు నీళ్ళు అయితే చల్లుతున్నా. ఒకటి మామిడాకేసి పసుపు నీళ్ళు ఇల్లు మొత్తం నేనే చల్లిన అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా ఈరోజు మాకు సుట్టు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా పసుపు నీళ్ళు చల్లినాం వచ్చి అస్సలు ఏం వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత ఆగమాగం ఉండే, మళ్ళీ అంత మందిలో వీడియో తీయడం కూడా కష్టమే కదా, అందుకని చెప్పి ఏం వీడియో తీయలేదు. ఫస్ట్ అయితే మేము పిట్టకాడికి పోయినాం కదా, పిట్ట పెట్టిన తర్వాత పిట్ట ముట్టిన తర్వాత పాలోళ్ళందరం అక్కడనే ఉండి అయ్యగారు వస్తాడు అక్కడికి కట్నం కాడికి. అయ్యగారు వచ్చి బొక్కలు ఉంటాయి కదా, బొక్కలన్నీ ఎత్తించిన తర్వాత ఆ బూడిదంతా ఎత్తిపోసి అక్కడ బొమ్మను గీసి అవన్నీ వేస్తారన్నమాట. అలుకు జల్లి బొమ్మని గీసి మళ్ళా పాలోళ్ళందరూ మనం స్నానాలు చేయాలి కదా వాగులకు, మేము వాగులో చేస్తామని చెప్పిన కదా, ఇక్కడ చూపెట్టిన వాగులో వాటర్ మంచిగా లేవని చెప్పి మోటార్ పెట్టుకున్నాం అన్నమాట. ఒకటి పొలాలు ఉన్నాయి కదా, అక్కడ మోటార్ పెట్టుకొని మోటార్ కిందనైతే చేసినాం అన్నమాట. చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పిండాలు పెట్టి, మేము పిండాలు పెట్టిన తర్వాత డైరెక్ట్ మన ఇంటికి రావద్దు, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళే కాడ గేట్ దగ్గరనైతే ఒకటి దాన్ని ఏంటి రోకలు ఉంటాయి కదా, అది పెడతారు. దాని నుంచి దాటిపోవాలి పాలోళ్ళు. దాటిపోయిన తర్వాత అక్కడ చనిపోయినప్పుడు శవం వేస్తారు కదా, అక్కడ దీపం పెడతారు. ఆ దీపాన్ని పువ్వులు వేసి దీపం మొక్కుకొని వాళ్ళు ఒకటి సల్లా వేస్తారు అన్నమాట. ఆడబిడ్డ సల్లా చేయాలి మేము వచ్చే వరకు. ఆ సల్ల వాటరు మనిషికి మనకు ప్రసాదం ఎట్లా పెడతారు ఫ్రెండ్స్, అట్లా మనిషి కొంచెం పోస్తే ఆ సల్ల తాగి కొద్దిసేపు ఆడ కూర్చోవాలి. అప్పటి వరకు తడి బట్టలతోటే ఉన్నాం మేము, స్నానం చేసిన బట్టలతోటే ఉన్నాం అన్నమాట. వెంటనే మేము వచ్చే వరకు అయ్యగారు కూడా వచ్చిండు. సో అందుకని చెప్పి అయ్యగారు వచ్చిన వెంబడే ఇక అయ్యగారు వచ్చినాక ఏముంటుంది, బియ్యం ఇస్తాడు కదా. బియ్యం ఇచ్చిన తర్వాత ఇక బొట్టు పెట్టుకొని ఇంటికి వచ్చి స్నానాలు ఇలా చేద్దామని చెప్పి అక్కడనే ఉన్నాం ఫ్రెండ్స్. అయ్యగారు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అంటే చనిపోయింది మొగైన కాబట్టి వాళ్ళ ఆడామే ఉంటుంది కదా, వాళ్ళ భార్య ముఖం చూసి రావాలి ఎవరైనా. సో అందుకని చెప్పి అయ్యగారు పూజ గిన చేసి పాలోళ్ళకు బొట్టు పెడతారు. ఇవంతా చేసిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చి మళ్ళా చూడ చూడగా ఇప్పుడే హీటర్ ఖరాబ్ అయింది. చూపెట్టినా కదా మీకు వీడియోలో, హీటర్ ఖరాబ్ అయిందని చెప్పి పొయ్యి అంట పెడితే మళ్ళీ మా బాపు కూడా వచ్చిండు ఫ్రెండ్స్. అయ్యో మా బాపును వీడియో తీయలేదు అసలు, మర్చిపోయాను అన్నమాట. మా బాపు పోయిండు ఆల్రెడీ, తాళ్ళకి టైం అవుతుందని మా బాపు కూడా వచ్చిండు. మా బాపును ఇక నీళ్ళు పెట్టమంటే పెట్టిండు అనమాట. అంటే నేను ఆల్రెడీ పొయ్యి అంట పెట్టిపోయినా కదా, మా మామయ్యకి తోడమన్నా. మా మామయ్య స్నానం చేసిన తర్వాత మళ్ళీ మాకు పెట్టిల్లు అన్నమాట. ఇక ఒకరెనుకొకరం అందరు స్నానాలు చేసి మేము పొద్దున్నే వంటలు అయితే అయిపోయినాయి. వంటలు అయినాకనే పిట్టకాడికి అయితే పోయినాం అన్నమాట. సో అందుకని చెప్పి స్నానాలు గిన్నె చేసే వరకు 1:30 2 అయింది. ఇక డైరెక్ట్ పోయి అన్నం తిని వచ్చినాం ఫ్రెండ్స్. కానీ ఇప్పుడైతే బట్టలు ముట్టుకోవట్లేదు, ఇంకా బట్టలు మొత్తం మడత పెట్టాలంటే ఫుల్ టైం పడుతుంది. సో అందుకని చెప్పి ఇక బట్టలు ఏం ముట్టుకోవట్లేదు. ఆల్రెడీ 3:30 అవుతుంది. ఇక బట్టలు మూటలు దాని మీదనే ఉన్నాయి, రేపు చదురుకుందాంలే అని చెప్పి. చూసారు కదా, ఫైనల్గా ముట్టుడు అయితే అయిపోయింది. ఇప్పుడు సదిరేటివి ఉన్నాయి ఫ్రెండ్స్, వేటికి అవే సదురుకోవాలి అన్నీ. ఇక నిమ్మలంగా చదువుకుందాంలే అని చెప్పి ఎక్కడి అక్కడనే పెట్టినాం అన్నమాట. చూసిరు కదా, ఫైనల్గా వీడియో మాత్రం ఇంతే. చుట్టూ అయితే అయిపోయింది. ఏం వీడియో తీయలేకపోయినా తీసిన వీడియో మీతోటి షేర్ చేసుకున్నా. విలేజ్లో ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఏ వీడియో తీసినా విచిత్రంగా చూస్తారు. సో అందుకని చెప్పి తీయలేకపోయినా. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో వినాయకుని పూజకి పోదాం అని అనుకుంటున్నాం. వెళ్తే ఒక్కరోజున పడుతుందో పడదో అనుకున్నా. ఒక్కరోజు రేపు నిమజ్జనం చేస్తారట. సో అందుకని చెప్పి వెళ్తే వీడియో మీతోటి షేర్ చేసుకుంటా. Thank you for watching. Bye bye.